హాయ్ అందరికీ, welcome to our YouTube channel Vihana mom Satya. And please like, share and subscribe. And video అయితే లాస్ట్ వరకు చూడండి. నేను చెప్పాను కదా ఫస్ట్ ముందు వ్లాగ్లోని మేము టెంపుల్కి వెళ్ళామని చెప్పి, టెంపుల్ నుంచి రాగానే రెడీ అయితే అయిపోయాము. And biscuits, chocolates, pulihora and mixture ఇవన్నీ ప్లేట్స్లోకి అయితే చెల్లి వేసేస్తుంది. మేమందరం అయితే కూర్చున్నాం. అండ్ చిన్నాన్న, అమ్మ, పిన్ని అయితే వచ్చేసారు. అండ్ ఇప్పుడైతే అత్తయ్య చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే పిలవడానికి వెళ్ళింది, అంటే అక్షింతలు వేసి దీవించడానికి వీధిలో ఉన్న వాళ్ళందరినీ. అండ్ మేమైతే ఈ లోపు కొంచెం అన్నీ రెడీ చేస్తున్నాం అనమాట. సో మా హస్బెండ్ వాళ్ళు అయితే కేక్ తీసుకురావడానికి వెళ్ళారు. యాక్చువల్గా 3 కేజీస్ అనుకున్నాం, కానీ 5 కేజీస్ అయిపోయింది. అండ్ యానిమల్ థీమ్ అయితే తీసుకున్నారు. అండ్ వీళ్ళు కూడా వచ్చేసారనమాట. హనీ వాళ్ళ మేనమామలు, అంటే చిన్న అన్నయ్య అండ్ మధ్యలో అన్నయ్య అయితే వచ్చారనమాట. మా ఊరు నుంచి పిన్ని, చిన్నన్న, అమ్మ వాళ్ళు కాకుండా. ఇంకా మేమైతే ఇంకా ఒక్కొక్కరు అయితే వస్తున్నారు హనీని దీవించడానికి, అదే లైక్ పిలిచాం కదా అక్షంతలు వేయడానికి బర్త్డేకి. సో ఇంక ఈ లోపు అయితే మేము వెయిట్ చేస్తున్నాం అనమాట. ఈ లోపు ఫొటోస్ అయితే తీసుకున్నాము. కాసేపు అయితే మాట్లాడాను అమ్మ వాళ్ళతో. ఇంకా చాలా రోజుల తర్వాత కదా, మంత్స్ తర్వాత, రోజులు కాదు. సో కేక్ని అయితే ఎలా ఉంది, కేక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే చిన్న చామంతి పూలు ఉన్నాయి కదా మా చెట్లువి, వాటితో చిన్న డెకరేషన్ అయితే దానిపైన బార్డర్స్లో పెడుతున్నాను అనమాట. కేక్ అయితే నేను బేబీ డాల్ ఉంటుంది కదా, బార్బీ గర్ల్ అయితే పెట్టమన్నా, కానీ వీళ్ళకి ఇది నచ్చిందని చెప్పి తీసుకొచ్చేసారు. అండ్ ప్లేట్స్లో అయితే మేము ఏమేమైతే ఇవ్వాలనుకున్నామో bananas cake and mixture, chocolate బిస్కెట్లు, పులిహోర ఇవన్నీ అయితే సర్దేస్తున్నాం అనమాట. సో కేక్ కటింగ్ అయితే షార్ట్ వీడియోలో పెట్టా, ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. అండ్ మా విహానాకైతే ఫుల్ దీవెనలు ఇవ్వండి. అండ్ అందరికీ పనిచేస్తున్నాం అనమాట. సో ఒక్కొక్కరు అమౌంట్ ఇస్తున్నారు. సో నేనైతే తీసుకున్నాను చెప్పి రివర్స్ ఇచ్చేసాను. సో ఇక్కడైతే ఇక్కడ కేక్ కటింగ్ అయిపోయాక కేక్ని అయితే యానిమల్స్ని సపరేట్ చేసేసి మా హస్బెండ్ పీస్ పీస్గా పెడుతున్నారనమాట ప్లేట్స్లో. అండ్ బర్త్డే అయితే గ్రాండ్గా చేసుకోకపోయినా మాకు తెలిసినంతలో సెకండ్ బర్త్డే కాబట్టి చేసుకున్నాం అనమాట. మేము ఆ రోజే నైటే దిగాము. అండ్ ముందు వ్లాగ్స్లో చెప్పాము కదా. సో ఇంకా వెంటనే మేము ఈరోజు ఈవినింగ్ నైట్ 10 o'clock 11 o'clock అలా ట్రైన్ ఉండింది, దానికి మేము వెళ్ళిపోవాలన్నమాట. చిన్నన్నయ్య ఇంకా కేక్లో ఒక పార్ట్ తినిపిస్తున్నాడు, ఇంకా మొత్తం తినేస్తుంది అనమాట. సో ఇదనమాట మా పుట్టింటి వాళ్ళు.
హస్బెండ్, తమ్ముడు, అత్తయ్య కాకుండా మిగతా అందరూ పుట్టింటి వాళ్ళు అనమాట. సో వీళ్ళే వచ్చారు, ఎవరిని పిలవాలనుకోలేదన్నమాట. సో ఇక్కడ అమ్మ, పిన్ని అండ్ లక్ష్మణ్ అన్నయ్య అయితే నాన్ వెజ్ తినరనమాట, బిర్యానీ లైక్ చికెన్ అలా, ఫ్రైడే కదా అని చెప్పి. సో వాళ్ళకైతే పులిహోర, ఆలు కర్రీ, రైస్, సాంబార్ అయితే చేసాము. సో దాన్నే పెడుతున్నాను నేను. విహానాకి వేసుకుంది కదా ఆ డ్రెస్, బర్త్డే డ్రెస్ విప్పేసి, ఇది వాళ్ళ డాడీ కేరళలోనైతే తీసుకున్నారు. బర్త్డే డ్రెస్ అయితే ఫ్రెండ్ తీసుకుంది, నాకు చాలా నచ్చింది బర్త్డే డ్రెస్. ఇంకా మా ఇద్దరివి అయితే సేమ్ వచ్చినాయి కదా, నేను చాలా హ్యాపీ. ఎప్పటి నుంచో ఇద్దరం ఒకేలాంటివి వేసుకోవాలనేది. సో విహానా బర్త్డే డ్రెస్ కాకుండా వాళ్ళ డాడీ తీసిన డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ తర్వాత వీళ్ళు తినేసి చలి ఎక్కువ ఉంది కాబట్టి వెళ్ళిపోయారు త్వరగా. మేమైతే చెల్లి, అమ్మ, నేను, హస్బెండ్, అత్తయ్య, తమ్ముడు మేమందరం అయితే ట్రైన్కి అయితే రెడీ అయిపోయాము. ఇంకా మాషా అండ్ the beer అనే టీం తీసుకున్నాం కదా, మాషాతో హాయ్ చెప్పేస్తుంది అనమాట. విహానా చాలా కన్నింగ్ అనమాట. సో రైల్వే స్టేషన్లో కలుద్దాం. అండ్ తిరుపతి వ్లాగ్ అయితే వస్తుంది. Please like, share, subscribe.